Srivari భక్తులకు ttd అందిస్తున్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ను లింకు చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు వీలవుతుందని ttd ఈవో శ్యామలరావు తెలిపారు. తిరుపతిలోని ttd పరిపాలనా భవనంలో గల సమావేశ మందిరంలో శనివారం యుఐడిఏఐ నుంచి విచ్చేసిన అధికారులు, టీసీఎస్ జియో, ttd IT విభాగంతో ఈవో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ఇదివరకే ttd దర్శనం, వసతి, ఆర్జిత సేవలు, srivari సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులు బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తున్నామని తెలిపారు. అయితే ఈ అప్లికేషన్ ద్వారా కూడా దళారీ బెడద తప్పడం లేదని, వాటిని నియంత్రించడానికి ఆధార్ లింక్ చేసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా IT అధికారులను ఈవో ఆదేశించారు. ఇందుకు సంబంధించిన యుఐడిఏఐ అధికారుల సహకారాన్ని తీసుకోవాలని తెలిపారు. ఆధార్ ద్వారా యాత్రికుల యొక్క గుర్తింపు పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై ఆయన చర్చించారు. అంతకుముందు యుఐడిఏఐ అధికారులు ఆధార్ను ఏ విధంగా అప్లికేషన్లకు లింక్ చేయవచ్చు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు.